UI UX పైతో నేర్చుకుంటే లక్షలు సంపాదించండి జాయిన్ క్వాలిటీ థాట్ హృదయములో

నీ నగు మోమును బోలునటే ఆరజ నీ కరమోహన బింబము గొలను లోని నవకమల దళంబులు నీ నయనంబుల చేతికేదో మెత్తగా తగిలిందేమిటి చిన్నపిల్లాంటి చేసి ఆటలాడతావా బాబా జంగు పిల్లి చప్పుడు వచ్చే చిన్నదే పిల్లి కాదు బాబు కుక్క ఊర కుక్క పిచ్చి కుక్క చిత్త మరి మొరగదే అలవాటు పడ్డ కుక్క కదా బాబు మొరగదు ఇలాంటి కుక్కలను ఊరికే వదిలిపెట్టకూడదు వదిలిపెడితే కనబడ్డ కుక్కలంతా చణగరుతుంది ఔ ఔ సౌండరు బట్టి కొడతా నీ పాపం పండెను నేదు నీ భరతం పడతా చూడు డంగ్టక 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 ఎక్కడ ఎక్కడ ఆ కుక్క ఆ ఏంటండి మీ నాన్న కుక్కని తలి చూస్తుంటే ఈ ప్రపంచంలోని నిజాలండి ఈ గుడ్డి కళ్ళకే కనపడేలాగున్నాయి మీ నాన్న దాచిన నగలు కూడా ఈ గుడ్డి కళ్ళకే ఆ ఓ సారీ ఎమోషన్ లో కొంచెం ఓవర్ అయ్యారు ఈ కనపడుతు ఏంటి నన్న ఇది పెట్టలు దొరికి రెట్టలతో పోయేస్తున్నాను నిజంగా గుడ్డోడా లేక యాక్టింగ్ చేస్తాడు తీసుకున్నాను ఏంటి అల్లుడు గారు రూపాయలు తెగ జోరుగా లెక్కడేస్తున్నారు చూపు దారిలో పడిపోయినట్టుంది లేదు మావయ్యా ఇందులో వందలు ఎన్ని ఉన్నాయి యాభైలు ఎన్ని ఉన్నాయి పదులు ఎన్ని ఉన్నాయి తెలియక కొట్టు మిట్టాడుతున్నాను మీరైనా చూసి పెట్టండి అలాగే రాత్రి మా ఫ్రెండ్ ఒకడు ఫోన్ చేశాడు ఆడికి కొలిపోయా లేదు మావయ్యా నా చూపు ఎలా పోయింది అని అడిగాడు మా మావయ్య డోరు బాంబు మన విషయాలు బయటలతో మాట్లాడితే బాగోదయా నువ్వు బయట నువ్వు నువ్వు బయట జాలి లేని బ్రహ్మయ్యా జాలి తలచవేమయ్యా తప్పులేమి చేశాను కనులు రెండు చావు కనులు లేవని నీవు కలత పడవలదు నా కనులు నీవిగా చేసి కొని చూడు ఇదిగో చిల్లి చికెన్ బోన్లెస్ నీకోసమే తిను బోన్లెస్ ఈ బ్లైండ్నెస్ కి బోన్లెస్ ఎందుకు మావయ్యా నువ్వే తిను లేదు లేదు నీకోసమే వేడి వేడిగా తెచ్చాను గరం గరం కావో కావో అద్దరిపోత్ నువ్వు తిన్నా అద్దిరిపోతుంది నీకోసం స్పెషల్ గా ఏ ఇంచి తీసుకొచ్చాను తిను నేను తిననుగా పంపతీసిది ఏమైనా నిపుల్లగా ఏమైనా కనపడుతుందేటి నిపులేైనా కోల్లేైనా బుట్టివాడికి ఒకటే కదా మావయ్య నువ్వు తినకపోతే నేనే తినిపించేస్తాను స్వామి శరణమయ్యప్ప ఇదేంటిది ఆ రక్షకనే శరణమయ్యప్ప ఏమైంది నీకు నేను మెంటల్ గా అయ్యప్ప స్వామి మాల వేశాను మావయ్య నీ చూ తినరాదు నా బదులు నువ్వే మెక్కు లోపలికి కుక్కు మెంటల్ గా వేసిన మాల లెక్కలోకి రాదు నువ్వు తినాల్సిందే ఒద్దు మావయ్య తిను ఒద్దు మావయ్య తిను ఏం జరిగింది మావయ్య ఎవరైనా పరమపదించారా అన్నుల్ కయూటో కళ్ళ పడితే ఆ కళలకు పళ్ళమేమీ ఆ కళ్ళలో నీవే కన్న పడితే నీ కలపడలేడా ఏంటి నీ కళ్ళు జరిపడవు కదా టపాకాయలు అంటారా ఏంటి శ్వాసను బట్టి కనిపెట్టా అయినా ఈ రోజు దీపావళి కాదు కదా టపాకాయలు ఎందుకు తెచ్చినట్టు ఇవి టపాకాయలు కావమ్మా పొట్టకాయలు నీకోసం పో పెడదామని స్పెషల్ గా తీసుకొచ్చే వీడి నువ్వంటేనే నాకు ఇష్టం వీడి విడి విట్టం నువ్వంటేనే నాకు నాకిష్టం భాజాలతో భజంద్రీలతో పందిట్లో పెళ్లి జరి ఏమిటో జరుగుతున్నది శంకు చక్రాలు పెట్టి నీకు దిష్టి దిష్టిస్తున్నాను ఆయన అయితే ఇంకా ఆలస్యం ఎందుకు వెలిగించండి లంకా దహనమునకుండా అసలు విషయం తేల్చడానికి ఇంకా గుడ్డోడి నాటవాడుతూ అక్కడే కూర్చున్నాడు అనుకో వస్తాడు అమ్మో అనుకో గుడ్డోడు కాదని వెళ్ళిపోద్ది రెండు మన చేతిలో ఉన్నాయి వెలిగించుకొస్తా ఎలిగించుకొస్తా ఎలిగించుకొస్తా ఏడు ఎవైపోయాడు ఎక్కడి ఎక్కడికి వెళ్ళిపోయాడు అన్నాడు ఇక్కడ పేరు పారిపోయాడు అంటే ఇంకా ఆడుకుంటాడు ఏంటి కాదు కాని రమ్మను చించుబుడ్డు అంటిస్తా నిన్నే ఓ బాంబు కింద తయారు చేసి కింద నుంచి ఒత్తింటిస్తే ఊరంతా పేరిపోతుందిరా పడావుడిలో నగలు బయట పెట్టించారు పెళ్ళు శోధించి సాధించి అంటుంటుంది ఇంట్లో విలువైన వస్తువులన్నీ తెచ్చేనా దేవుడు రగలు ఇడుగో మనుషుల్లో దొంగ విడుదల చేయండి గోవిందుడు మా మామ శపథం నెరవేరాలి ఆమె స్వర్గానికి వెళ్ళాలి మీ నాన్నకి నరకం చూపెట్టాలి అందుకే ఈ కిల్లి ఏంటి ఎంత పెద్దగుంది కిల్లి నోరు పట్టద్దు నోరును పట్టి కిల్లి కాదు కిల్లీని పట్టి నోరు సాగాలి మీ నాన్న పరతం పట్టడానికి ముట్టూపుడు పిట్ట రెట్టతో తయారు చేసిన లత్తకోరు కిల్లి ఇది ఎలా ఉంది పుల్లి చిరంజీవి మీ చేత తినిపించు చెమ్మకు చెమ్మ అయిపోతాడు చచ్చిపోతాడా చావడు ఈ లోకం నుంచి మరో లోకంలోకి వెళతాడు ఆ లోకంలో తిక్క తిక్కగా తెల్లవారులో తిరుగుతాడు చివరి గరిపి తొక్కగా మిగిలిపోతాడు ఈలోగా మనం ఇరపెట్టాం ఆ డబ్బుతో నిన్ను పెట్టి హీరోయిన్ గా హాలీవుడ్ లో సినిమా తీద్దాం అరిటాకులు బాగుందా ఇలా ఉంది మీ ఆరోగ్యం బాగుండాలని నరాలు బలంగా ఉండాలని ఆయుర్వేద డాక్టర్ దగ్గర నుంచి స్పెషల్ గా తెప్పించిన కిల్లి అది ఓ స్పెషల్ కిల్లియా అయితే వేసుకోవాలి ఏంటి పెట్టర్ అట్టేసిన వాహనం వస్తుంది అది మూలికల మహిమ నాన్న అంత మహిమైన కిలియా ఈ వయసులో కూడా పది మందికి సమాధానం చెప్పాలంటే వేసుకోవాల్సిందే నమస్కారం భద్రంగారు నమస్కారం ఏమిటి ఇంత రాత్రి అయినా ఇంకా పడుకోలేదు మేము రాత్రి కింద అనే సినిమాకి వెళ్ళొస్తున్నాం సినిమా చాలా బాగుందండి వెళ్ళొస్తానండి ఎవయ్య కాస్త నెయ్యి టెన్షన్ బాగుంది కదా చాలా బాగుందండి నేనే వీర భద్రం పిశాచి భద్రా ముకుందా ఎవరు గోవిందన్నేలా కృష్ణ ముకుందా చచ్చిపోతున్నా మీలో ఐక్యం చేసుకో భద్రం గారు భద్రం గారు ఇటునే కింద ఇసుకుపో ఇటు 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 దిగాలి ముకుంద మురారి కృష్ణ చుమ్మకు చుమ్మ కాసుల గనగలలు తాళాలు ఎక్కడా మా నాన్న బంగారు కట్టుకున్నాడు మీ నాన్న మత్తు దిగిపోయేలోగా వలతాడు కట్ చేసేస్తా గిరపెట్ట బలు కుట్టేస్తా నిన్ను హీరోయిన్ ఇచ్చేస్తా కృష్ణ మత్తు దిగిపోయినట్టుంది తా తాకుందావు కృష్ణ ఆవో కృష్ణ ఆవో కృష్ణ బయటో బయటో ఆ తమరు కింద కూర్చోకూడదు కూర్చోండి స్వామి అయ్యయ్యో మీరేంటి కింద కూర్చున్నారు పదునాలుగు భోనభాండాలే మీ పాదాల కింద ఉండగా నేను కింద కూర్చుంటే తప్పేమిటి స్వామి అదేంటండి మీరు నా కాళ్ళు నొక్కుతున్నారు ఆ అదృష్టం అందరికీ రాదు కదా కృష్ణ నా పేరు కృష్ణ కాదండి గోవిందు కృష్ణ అన్న గోవిందు అన్న మధుసూదన అన్న అన్ని నీవేరా వంట వెనదొంగ ఇవన్నీ నీవే కృష్ణ తీసుకో లేజావు ఇవన్నీ నాకెందుకండి వద్దు ఇవన్నీ డబ్బులు పెట్టిలో పెట్టేయండి నీకు వద్దంటే నాకు వద్దు ఇవన్నీ తీసుకుని నాకు ముక్తిని ప్రసాదించండి నీ విమానంలో ఎక్కించుకుని నన్ను వైకుంఠానికి తీసుకెళ్ళి కృష్ణ పరమాత్మ జయ కృష్ణ ము కుందరారి జయ జయ కృష్ణ ము కుందరారి జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ కృష్ణ మురారి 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 జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ జయ జయ కృష్ణ ఏమిటో అమ్మ

తెలిసిపోయింది మీ యూ ఈ ఫోటో తీయించుకోవరు మిమ్మల్ని చూస్తుంటే కొండ పిల్లి బొమ్మల్లాగా ఉండాలి తీయించుకోండి కొత్త వచ్చిన తర్వాత మిమ్మల్ని మీ దాని వాళ్ళు పట్టుకోవాలి డబ్బులు ఇవ్వండి రెండు కాపీలు కాపీ ఫ్రీ కాపీ గోవిందు గోవిందు

చె చెప్పి చూపించు ఓకే మాట ఇప్పుడు మీరు అందంగా కనిపించాలంటే చేయి ఇలా వేయాలి చూస్తున్నాను చూపు కయ్యువె ఆ అమ్మాయిని చూడు ఎంత అందంగా చూస్తున్నాడు అలా చూడు

కృష్ణ నువ్వు మొన్న ఇవన్నీ నన్ను మోసం చేసావు నేను ఈ రోజు మాత్రం ఒప్పుకోను పిచ్చి పిచ్చి ఆలోచనలతో చచ్చిపోతున్నాను కృష్ణ లేజా గారు ఈ డబ్బులో నుంచి పాతిక వేల రూపాయలు నాకు అప్పుగా ఇస్తారా పాతికి వేలేం కర్మ మొత్తం తీసుకో చాలు వేల్చాలి గారు రెండు నెలల్లో వడ్డీతో సహా తీర్చేస్తాను జగన్నాటక సూత్రధారి నన్ను నీతో కూడా వడ్డీ వ్యాపారం చేయించదలిచావా అలాగే తీసుకోనా తీసుకో జై జయ కృష్ణ జై జయ కృష్ణ కృష్ణమురారి జై జై కృష్ణ జై జై పదండి ఇది ఇంకో పదండి ఇది అండి మొత్తం పాతికండి వచ్చే నెల వచ్చేస్తానండి కొడ్డీ వేసుకోండి జై జై కిష్ట జై జై కిష్ట జై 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 కిష్ట జై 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 ప్రమాదం లేదులే సమయాన్ని ఆదుకున్నాడు వడ్డీతో సహా కలుపు తెతులం ఆ అయి బాబాయ్ బిరువాళ్ళ లక్ష రూపాయలు ఎవరు అలాగే ఉన్నాయి అంటే రాత్రి కంగారులో డబ్బు ఎత్తుపోయిన వదిలేశాడు అనమాట ఇది మంచిగా ఈ నగలు ఎలా కొట్టేయాలని ఇప్పుడు ఎంతో ఇది నేను కొట్టేసి ఇది కూడా దొంగోడెత్తు పోడని గట్టుగా కేకేస్తే దేవుడు తాలూ నగలు యాభై లక్షల రూపాయలు మనకే సరే నగలు సంపాదించాలి మీ నాన్నని జైల్లోకి నెట్టాలి గోవిందులు బయటకు తీసుకురావాలి చెమ్మకు చెమ్మ ప్రయాణం అర్ధాంతరంగా అయిపోయింది ఎవడా దరిద్రుడు ఎక్కడ అమ్మా ఎవడో దీపావళి బాంబు పెట్టాడ ఇంజిన్ వెళ్ళిపోయింది బెట్లు ఉండిపోయాయి నేను అడ్డులతో ఆకలితో వస్తారని ప్రోగ్రాం క్యాన్సిల్ అయిపోతుంది ముందే తెలిసిపోయింది ఏంటి ఈ మధ్య పిల్లలకి అసలు సెన్స్ కంటే సిక్స్ సెన్స్ ఎక్కువైపోయింది ఇదిగో అమ్మాయి ఆడు విషయం మాత్రం తీసి పక్కన పెట్టేయాలి ఎందుకంటే ఐదు సంబంధాలు లైన్ లో ఎట్టేశాను ఆయన చేత నువ్వు తినేసావున ఏంటి ఎన్ని నేను తినేసానా ఏంటి పంటికి నలిక్కి తెలియకుండా వెళ్ళిపోయినాయి రెండు పడి చూడమ్మా చిన్న వయసులో చింతా కూడా చింతామణిలా కనపడుతుంది అలా నిలబడకూడదు పెద్దోళ్ళ మీద ఆధారపడాను అందుక లడ్డులే నువ్వు తినేసావున పాతికి లడ్డూలు తినేసినట్లు ఒక లడ్డు తినట్లేదు ఏ నేనే తినేసిన ఆడు తీసినది ఆడిది మామూలు సూపు కాదు శాతపడి సూపు మాస్టర్ ఈసారి ఫ్లాట్ లో గడిగడతా మరగయా ఆడి ఫ్లాట్ కడికి కరెంట్ కనెక్షన్ ఇచ్చారు ఇదే మనీళ్ళు చంద్రమా ఈ రోజు నుంచి అమ్మాయి మన ఇంట్లోనే ఉంటుంది జాగ్రత్తగా చూసుకో ఇదిగో సంచి తీసుకో డాక్టర్ గారు ఇంట్లో ఎవరు లేరండి ఉన్నారు కానీ ఇంట్లో ఉండరు అదేంటండి అది ఎవరూ లేని అనాథం నువ్వు ఉన్నా అనాథం నేను అందుకే ఇద్దరం కలిసాం డాక్టర్ గారు గోవింద్ వస్తాడు కదా నాకు దూరం అయిపోడు కదా అతడికి ఏం కాలేదు కదా ఏ పిచ్చిదానా ఊరుకో రెండు కళ్ళు లేని కబూదిరి చేశావా తండ్రి తండ్రి అయ్యో అయ్యో రామా ఏంటండి సామాను తీసుకెళ్దామని నా ఫ్లాట్ తలుపు తీశా అంతే ట్రాన్స్ఫార్మర్ బద్దలైపోయింది నా రెండు కళ్ళకి ఆంధ్ర పవర్ కట్ అయిపోయింది నేను గుట్టివాండిగా అయిపోయాను తాయారు నీకు యాభై ఏళ్ళు నాకు ముప్పై ఏళ్ళు నీ కూతురికి మూడు తక్కువ పాతికే ఆడగలయ్యా లేకపోతే కళ్ళు పోయి నేను యాక్ట్ చేస్తుంటే అదే కళ్ళు పోయి నేనేడుస్తుంటే జోకులేస్తావా ముసలి కేకు అయినా ఇదంతా చేసింది నువ్వేనని నాకు తెలుసు ఎక్కడికి కదా దగ్గర చోటి కూర్చొని అయితే ఇప్పుడే పోలీస్ స్టేషన్ కు వెళ్లి ఫ్లాట్ లోని టోరు బాంబుకి కాశ్మీర్ లోని స్కూటర్ బాంబుకి శ్రీలంకలోని కారు బాంబు కి నువ్వే కారకుడు అని చెప్తారు